బండ్ల గురించి చూసిన.
గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి.
ఆటో
అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్.
ఆటో స్పెషలిస్ట్ కాదు కదా.
సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే మరో 2 శాఖలకు ఆర్థిక శాఖ ఆమోదించడం జరిగిందండి. సో గతంలో ఒక 2-3 డేస్ బ్యాక్ మనకు పశుసంవర్ధక శాఖ అండ్ అటవీ శాఖ సంబంధించినటువంటి డైరీకి సంబంధించినటువంటి పశుసంవర్ధక శాఖల్లో ఉన్నటువంటి జాబ్స్ ఏదైతే కమిటీ ఇచ్చిందో దానికి సంబంధించినటువంటి ఆర్థిక శాఖ అయితే ఆమోదం పొందడం అయితే జరిగింది. సో ఇక్కడ నుంచి మనకు వచ్చేసి FBO లాంటి ఉద్యోగాలు వచ్చే అవకాశం దాదాపుగా ఉన్నది. గతంలో కూడా దాదాపుగా 1000 నుంచి 1500 మధ్య కూడా మనకు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా సంబంధించినటువంటి ఆర్థిక శాఖ కూడా ఇక్కడ ఆమోదించడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే FRO forest range officer ఏదైతే ఉన్నదో అది గతంలో 2018 అప్పుడు పడింది నోటిఫికేషన్. అప్పటి నుంచి వేకెన్సీస్ మరి భర్తీ చేయలేదు సార్. సో దీనికి సంబంధించినటువంటి కూడా ఆర్థిక శాఖ కూడా ఆమోదించడం జరిగింది. మొత్తానికి అయితే తెలంగాణలో అటవీ శాఖలకు సంబంధించినటువంటి ఉద్యోగాలన్నీ సంబంధించినటువంటి ఖాళీల వివరాలను గుర్తించి ఆర్థిక శాఖకు పంపించడం జరిగింది. మరి ఇటు చూసుకున్నట్లయితే పౌల్ట్రీ రంగంలో ఏదైతే డైరీకి సంబంధించినటువంటి ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి ఆమోదం అయితే ఇక్కడ పొందడం జరిగిందండి. ఖచ్చితంగా ఇవి జాబ్ క్యాలెండర్లో వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడడం జరుగుతుంది. ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే దాదాపుగా సుమారు 2000 నుంచి 3000 ఉద్యోగాలు పైగా మరి ఆర్థిక శాఖ ఆమోదం పొందడం జరిగింది. ఖచ్చితంగా అయితే ఏ క్షణంలో అయినా సరే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఇక్కడ దాదాపుగా ఎక్కువ కనబడుతుంది అనమాట. సో ఇక్కడ చూడవచ్చు సార్, మనకు ఆ గతంలోని కూడా చాలా శాఖల నుంచి అటు మనకు అర్ధగణంగ శాఖ నుంచి అయినా సరే, నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే సార్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి దాంట్లో కూడా ఇక్కడ ఆర్థిక శాఖ కూడా ఆమోదించడం లభింది. నెక్స్ట్ ఇంకోటి మనకి వచ్చే అప్కమింగ్ జాబ్ కనుక చూసుకున్నట్లయితే డిప్యూటీ ఈఓ సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా రాబోతున్నాయి. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూలో ఉంచుకోండి my dear friends. ఖచ్చితంగా అయితే ఏ క్షణంలో కూడా ఏ నోటిఫికేషన్ వస్తుందో ఇప్పుడు మనకు మొత్తము ఆర్థిక శాఖ దాదాపుగా ఇప్పటికే 7-8 శాఖలకు సంబంధించినటువంటి కూడా ఆమోదించడం జరిగింది. ఏ క్షణంలో అయినా సరే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇప్పుడే చూడొచ్చు ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ 23వ తారీఖు నుంచే ఈ యొక్క ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి దీనికి సంబంధించినటువంటి మరి ఎన్నికల కోడ్ కంటే ముందే నోటిఫికేషన్స్ ఇవ్వాలి. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రధానంగా మరి నోటిఫికేషన్ వచ్చేసరికి కొంచెం 1 or 2 months ఇక్కడ కమిటీ ఇచ్చేటటువంటి రిపోర్టు బట్టి కొంచెం లేట్ అయ్యే అవకాశం ఉన్నది.
సో కాబట్టి మీరు ఈ టైంలోనే ఖచ్చితంగా మంచిగా ప్రిపేర్ అయితే వచ్చే నోటిఫికేషన్ కల్లా <coughs> మీరు మంచిగా ఉద్యోగం సాధిస్తారండి. ఖచ్చితంగా వచ్చేటటువంటి ఏదైతే ఈ యొక్క భారీ నోటిఫికేషన్ ఉన్నదో దాంట్లో మీరు విజేతలు కావచ్చు. ఇక్కడ చూడొచ్చు, ప్రధానంగా ఈరోజు అటవీ శాఖ నుంచి ఎవరైతే ప్రధానంగా ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్నారో సో వాళ్ళకు గుడ్ అప్డేట్ అనేది చెప్పుకోవాలి. ఖచ్చితంగా ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఇక్కడ దాదాపుగా కనబడుతుందండి. ఖచ్చితంగా నెక్స్ట్ మనకు అప్కమింగ్ వచ్చేటటువంటి భారీ శాఖల్లో కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ హోమ్ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి శాఖల్లో దాదాపుగా 15 నుంచి 20 వేలు ఉద్యోగాలు భర్తీ చేసే అవకాశం ఎక్కువ కనబడుతుంది. నెక్స్ట్ ఇంకా రెవెన్యూ ఉద్యోగాలకు సంబంధించినటువంటి విషయాలు చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా ప్రధానంగా 10,000 నుంచి 15,000 మధ్య ఉద్యోగాలు వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. నెక్స్ట్ విద్యా రంగము, ఆరోగ్య రంగాల్లో కూడా ఇక్కడ చూడొచ్చు సార్, ప్రధానంగా ఇక్కడ ఎక్కువగా ఉద్యోగాలు లభించే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇవి ప్రధానమైన రంగాలు విద్యా రంగము, ఆరోగ్య రంగము, రెవెన్యూ రంగము, పోలీస్ రంగము, పోలీస్ శాఖకు సంబంధించినటువంటి ఇవన్నీ కూడా ఒక పెద్ద నోటిఫికేషన్ అయితే రాబోతుంది తెలంగాణలో. ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ రావచ్చు సార్.
నాకు కలిసిండు పిచ్చనతోటి
ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ అనేది మనకు కమిటీ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఏ క్షణంలో అయితే నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూలో ఉంచుకోండి. ఖచ్చితంగా అయితే ఏ క్షణంలో అయినా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్.
చూస్తానా?
సో ఇది సార్ ఈ రోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.